నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈరోజైతే నేను చెప్పబోయే విషయాలు కొన్ని కొంతమందికి కష్టం అవుతుందేమో కానీ ఎక్కువ మందికి నచ్చద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అనుకునే వాళ్ళకి నచ్చదేమో, దేవుళ్ళందరూ ఒకటే అనుకున్న వాళ్ళకి నచ్చొద్దని నేను అనుకుంటున్నాను. నాకైతే మేమైతే మా పుట్టింటి వాళ్ళు, మా అత్తగారింటి వాళ్ళు కులదైవము వెంకటేశ్వర స్వామి అండి. అమ్మ వాళ్ళది, మా అత్తగారిది, అందరిది వెంకటేశ్వర స్వామి కులదైవం. కానీ అందరూ వెంకటేశ్వర స్వామిని కొలుస్తారు. కానీ మధ్య మధ్యలో వాళ్ళకు వచ్చిన కష్టాలని, వాళ్ళకు వచ్చిన బాధల్ని బట్టి కొంతమంది ఆంజనేయ స్వామి భక్తులయ్యారు, కొంతమంది సాయిబాబా భక్తులయ్యారు, కొంతమంది శివ భక్తులయ్యారు. అయినంత మాత్రాన ఇంటి దేవుడిని మర్చిపోరు కదండి. ఇంటి దేవుడికి ఖచ్చితంగా తలనీలాలు ఇవ్వడం కానీ అవన్నీ కూడా చేసేది ఇంటి దేవుడికే ఇచ్చుకుంటారు. కానీ మన మనసులో పూజించుకునేది మన ఇష్టదైవాన్ని పూజించుకుంటాం. అట్లాగే నేను కూడాను నా ఇష్టదైవము చెప్తాను, మళ్ళా చెప్తానండి. నా జీవితంలో జరిగిన కొన్ని విషయాలని, సంఘటనల్ని మీతో షేర్ చేసుకొని అప్పుడు నేను చెప్తానండి. ఎందుకంటే నేను పెళ్ళయ్యి అత్తగారింటికి పోయేదాకా నాకు కష్టం అనేది తెలవదండి. నేను 10 వరకు అంటే 10th class వరకు మిషనరీ స్కూల్లో చదువుకున్నాను మా ఊర్లో. అప్పుడు నేను 1 నుంచి 10 వరకు అంటే 10 సంవత్సరాలు మిషనరీ స్కూల్లో చదువుకున్నప్పుడు 10 సంవత్సరాలు నాకు ఎవరు తెలుస్తారండి? అంత చిన్న వయసులో మనకి యేసు ప్రభు తప్పక మనకి ఏ దేవుడి గురించి తెలవదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ప్రేయర్ హాల్లో మనకి ఒక half an hour 1 hour prayer హాల్లో ప్రేయర్ చేపిస్తారు. ప్రేయర్ చేపించి ఆయన పాటలు పాడిస్తారు, ఆయన గురించి సువార్తలు చెప్తారు, ఆయన గురించి కథలు చెప్తారు, యేసు ప్రభు గురించి అన్నీ చెప్తారండి. మిషనరీ స్కూల్ అంటే అంతే కదండి. అక్కడ టీచర్స్ కూడా 90% క్రిస్టియన్సే ఉంటారండి. కానీ మేము అవి నేర్చుకున్నాము. ఇట్లా ఇంట్లో తల్లిదండ్రుల వల్ల మా హిందూ దేవుళ్ళని కూడాను కొలుచుకున్నాం. కానీ ఎక్కువ భాగం మాకు తెలిసింది యేసు ప్రభు మాటలు. అంటే ప్రతిరోజు మాకు చెవిలో నూరిపోస్తుంటారు కదండి యేసు ప్రభు. అంత మాత్రాన మనము తీసేయడానికి లేదు కదండి యేసు ప్రభుని. అందుకని ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను అందరి దేవుళ్ళతో పాటు యేసు ప్రభుని కూడాను తలుచుకుంటానండి. అది తప్పని ఎవరన్నా అనుకుంటారేమో, నాకైతే తప్పు కాదండి.
అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి జరిగిన విషయాలన్నీ మనం మర్చిపోతే మనం మనుషులం కాదండి. ఎందుకంటే మనం జీవితంలో ఏ ఏ విషయాల దగ్గర నుంచి ఎట్లా నేర్చుకొని వచ్చాము అనేది. కానీ కొన్ని విషయాల్లో ఇప్పుడు క్రిస్టియన్స్ అనుకోండి, కాస్త వాళ్ళు స్ట్రిక్ట్గా ఉంటారు. తర్వాత మనకి కొన్ని కొన్ని మంచి విషయాలు నేర్పిస్తారండి. అంటే మంచి చెడు గౌరవించడము, పెద్ద చిన్న పెద్దల్ని ఎలా గౌరవించాలి, ఇలాంటివన్నీ కూడా ఆ ప్రేయర్ హాల్లోనే మాకు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ దాకా మాకు అన్నీ బోధిస్తారు వాళ్ళు. అవన్నీ బోధించినప్పుడు నాకు తెలిసినంతట్లో ఈ మిషనరీ స్కూల్లో ఇవన్నీ చెప్పినందువల్లే మేము ఇప్పటిదాకా కూడాను ఒక క్రమశిక్షణలో ఉన్నాము అని నాకు అర్థమవుతుంది. ఈ క్రమశిక్షణలో ఉన్న తర్వాత నాకు 10th అయిపోయింది. 10th దాకా నేను యేసు ప్రభు గురించే, క్రీస్తు గురించే తెలుసుకున్నాను నేను ఎక్కువగా. ఆ తర్వాత నాకు కాలేజ్కి వెళ్ళాను. కాలేజ్కి వెళ్ళాక ఇంకా అక్కడంతా అవన్నీ ఉండవు కదండి రెస్ట్రిక్షన్స్, మన ఇష్టం ఇంకా. కానీ నాకు అయినా కూడాను నేను చదివిన కాలేజీలోనే చర్చ్ ఉంది. ఆ చర్చ్ కూడాను నేను అనుకున్నాను, ఏమో మనకి ఎవరితో ఎవరికి ముడిపడి ఉందో అనుకున్నాను. అట్లాగే ఆయన, నేనైతే ఎప్పుడూ చర్చికి పోలేదు కానివ్వండి, నేను ఎప్పుడు మనసులో తలుచుకునేదాన్ని ప్రతి దేవుడితో పాటు ఆ యేసు ప్రభుని కూడా తలుచుకునేదాన్ని. తర్వాత నాకు పెళ్ళయింది. పెళ్ళయ్యాక అత్తగారింటికి పోయాను. అత్తవారింట్లో కూడాను ఆ వెంకటేశ్వర స్వామిని కొలుస్తారు. వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటాం మేము. తర్వాత నేను ప్రెగ్నెంట్ అయిన తర్వాత అప్పుడు నేను అనుకున్నాను, నాకు కొడుకు పుడితే ఫస్ట్ కొడుకు పుట్టాలి, తర్వాత కూతురు పుట్టాలి. అన్నా చెల్లి అనేది నాకు ఇష్టం అండి. ఎందుకంటే నాకు తమ్ముడు ఉన్నాడు కదా, అందుకని అన్నా చెల్లి అంటే అన్న ఒక తండ్రిలాగా చూసుకుంటాడు చెల్లెల్ని అన్న ఉద్దేశంతో ఫస్ట్ నాకు కొడుకు పుట్టాలి, ఆ కొడుకు పుడితే ఆ కొడుకు శ్రీనివాసులు అని పేరు పెట్టుకోవాలి అని అనుకున్నానండి. వెంకటేశ్వర స్వామికి అనుకున్నాను. కానీ నాకు కూతురు పుట్టింది ఫస్ట్. కూతురు పుట్టినాక నేనేమి బాధపడలేదండి, మళ్ళీ ఆయన పుడతాడు కదా కొడుకు అనుకున్నాను. తర్వాత ఆ కూతురుకి నేను అనుష అని పేరు పెట్టుకున్నానండి. ఆదివారం పుట్టింది కాబట్టి అరుణ అన్నారు, అనుష అన్నారు, రకరకాలుగా అన్నారు. నాకు అనుష అని నచ్చింది. ఆ అనుష అనే పేరుతోనే మేము పిలుచుకుంటున్నాము. ఇప్పుడు తర్వాత మళ్ళా రెండోది అబ్బాయి పుట్టాడు. అబ్బాయి పుట్టాక ఆ అబ్బాయికి నక్షత్ర ప్రకారము సూతో రావాల్సి వచ్చి సుమన్ అని పేరు పెట్టుకున్నాం.
రెండు పేర్లు బాగున్నాయి. కానీ ఈరోజు నేను ఆ రోజు అనుకున్న ఉద్దేశం ఏంటంటే, నాకు ఫస్ట్ కొడుకు పుడితే తర్వాత కూతురు పుట్టద్ది, కూతుర్ని చెల్లెల్ని అపురూపంగా చూసుకుంటాడు అన్న అని నేను అనుకున్నాను. అంటే పాత సినిమాల ప్రభావం నా మీద ఉందండి, రక్త సంబంధం ఉంది చాలా. ఈరోజు కూడా ఆ రక్త సంబంధం చూశానంటే నేను ఇప్పుడు కూడా వాళ్ళ వల్ల ఏడ్ చేస్తానండి. ఆ సావిత్రి రామారావు గారి బంధాన్ని చూసి అంత బాధ వేస్తుందండి. నాకు చాలా ఇష్టం ఆ సినిమా. అట్లాగే నేను ఇట్లాగా చెల్లెల్ని బాగా చూసుకుంటాడు అనే ఉద్దేశంతో నేను అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, నా కూతురికి పెళ్ళయ్యాక మా అబ్బాయే తండ్రి అయ్యాడండి. అంటే మా అమ్మాయికి పెళ్ళైన ఒక మూడు సంవత్సరాలకి మా వారు చనిపోయారు. 3 సంవత్సరాలకు మా వారు చనిపోయిన తర్వాత మా కొడుకే మా కూతురికి తండ్రి అయ్యాడండి. ఇది వాస్తవం. ఇది ఎందుకంటే మా వాళ్ళందరూ కూడా చూస్తుంటారు కదండి, అందుకని నేను అబద్ధాలు చెప్పను. నేను మా కొడుకు అంటే వాళ్ళిద్దరికి డిఫరెన్స్ 1.5 ఇయర్ అంతే అండి. 1.5 కూడా కాదు, 1 సంవత్సరం 3 నెలలు తేడా. కానీ అయినా కూడాను అక్క అంటాడు మా అబ్బాయి, పేరు పెట్టి కూడా పిలవడు. వాళ్ళ అక్క చెప్పిన మాట వెంటనే నోట్లోంచి రాగానే చేసేస్తాడు. అట్లాగే ఆ విధంగా వెంకటేశ్వర స్వామి మమ్మల్ని ఆశీర్వదించాడు అని నేను అనుకుంటాను. ఇక తర్వాత నేను సాయిబాబా భక్తురాల్ని ఎలా అయ్యాను అంటే, నేను ఎవరిని కొలుస్తాను అని మళ్ళా చెప్తాను అన్నాను కదండి. ఆ సాయిబాబా భక్తురాల్ని ఎలా అయ్యాను అనే విషయానికి వస్తే, నేను అత్తగారింటికి పోయిన తర్వాత 3 సంవత్సరాలు అక్కడ ఉన్నానండి. 3 సంవత్సరాలు అంటే పూర్తిగా 2 ఏళ్ళు నేను. మూడో సంవత్సరంలో మా పాపకి 8వ నెల అప్పుడు మేము బయటకు వచ్చేసాం. ఈ లోపల 2-3 సార్లు బయటకు రావడం, ఇంటికి పోవడం, బయటకు రావడం, అలా నన్ను చిత్రహింసలు పెట్టి బాధ పెట్టారండి. అవన్నీ మనం అంటే కంటితో చూసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నేను చెప్తే మీకు నమ్మకం ఎట్లా వస్తుందండి? నాలో తప్పుందో వాళ్ళల్లో తప్పుందో మీకు తెలియదు కదా, అందుకని దాన్ని వదిలేద్దాము. తర్వాత నేను అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత మా అమ్మగారింటికి చేరిన తర్వాత మా ఆయనతో పాటు వచ్చేసానండి. ఒక బిడ్డని చంకన పెట్టుకొని, 8 నెలల బిడ్డని మా పాపని పెట్టుకొని కట్టుబట్టలతోటి మేము మా పుట్టింటికి వచ్చేసాం. పుట్టింటికి వచ్చి అప్పుడు నా పరిస్థితి ఏంటి అనే ఆలోచనలో నేనున్నప్పుడు మాకు బాంబేలో మా పిన్ని ఉందండి. మా పిన్ని కూతురికి పెళ్ళైతే ఆ పిలుపుకు పోయి పిలిచారు. అప్పుడు మేము ఫ్యామిలీ ఫ్యామిలీ బయలుదేరాము అక్కడికి. అప్పటికే నాకు 2 పిల్లలు, ఒక కొడుకు ఒక కూతురు.
కూతురు పెద్దది, కొడుకు చిన్నోడు, ఇద్దరు చిన్నపిల్లలు. పాప యూకేజీ, బాబు ఎల్కేజీ, అంతే. ఆ టైంలో వాళ్ళు పెళ్ళికి పిలిస్తే మేము మా అమ్మ, నేను, మా వారు, పిల్లలు ఐదుగురు బయలుదేరి బాంబేకి వెళ్ళామండి. అనుకోకుండా వెళ్ళాము, పెళ్ళికి అటెండ్ అయ్యాము, పెళ్ళంతా చూసుకున్నాము. ఒక 10 రోజులు 15 రోజులు ఉన్నాము. ఫైనల్గా మేము అనుకోకుండా షిర్డీకి వెళ్ళానండి. షిర్డీకి వెళ్ళిన తర్వాత అసలు షిర్డీకి పోవాలనుకుంటేనే మహాభాగ్యం చేసుకొని ఉండాలి అంటారు అందరూ. ఆయన పిలుపులేంది రారు అని అంటారు. కానీ నాకు ఆ కష్టాల్లో షిర్డీకి ఎందుకు పిలుపు వచ్చిందో నాకే తెలియదండి. నేను వెళ్ళాను, షిర్డీకి వెళ్ళాను. షిర్డీకి పోయి దర్శనం చేసుకొని బాబాని చెప్పుకున్నాను నా బాధలు. నా బాధలు చెప్పుకున్న తర్వాత మేము ఇల్లు వాకిలు లేకుండా దిక్కు దశ తెలవకుండా బతుకుతున్నాము. అప్పుడు మేము జీరోలో ఉన్నామండి, లెక్కకి జీరో అంతే. మా దగ్గర ఏం లేదు. మా అమ్మగారు పెట్టిన నగలు తప్పక నాకు ఏం లేవండి. ఎందుకంటే మా వారు ఒట్టి చేతులతో బయటకు వచ్చాడు, కట్టుబట్టలతో బయటకు వచ్చాము మేము. అలాంటి పరిస్థితుల్లో మాకు ఒక నీడ ఎలా దొరకద్ది? పుట్టింట్లో ఎంతకాలం ఉంటాను? నాకు తమ్ముడు ఉన్నాడు, తమ్ముడికి పెళ్ళి కావాలి. ఇవన్నీ ఆలోచనలో పెట్టుకొని ఆ బాబాని ఏ దారి చూపిస్తావో నీ ఇష్టం అనుకొని వచ్చానండి. వచ్చిన వారం రోజుల్లోనే నేను షిర్డీ నుంచి వచ్చిన వారం రోజుల్లోనే నాకు మా అమ్మగారు వాళ్ళుండే ఇల్లు కాకుండా వేరే కాస్త స్థలం ఉంటే అక్కడ ఒక చిన్న ఇల్లు వేసి రెంట్కి ఇచ్చున్నారు. అప్పుడు మా అమ్మ వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఎక్కడికో అక్కడికి ఇక్కడికి పోవద్దు, రెంట్కి పోవద్దు, ఏమొద్దు, రెంట్లు కట్టి ఎక్కడ ఉంటారు, స్కూల్ కూడా పిల్లలకి ఇంకా స్కూల్కి పోయే టైం కదా, స్కూల్కి పక్కనే ఉంటారు మీరు, అందుకని ఆ స్థలం తీసుకోండి, ఆ స్థలంలో ఇల్లు కట్టుకొని మీరు ఉండండి అని చెప్పారు. ఇల్లు కట్టుకోవాలంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? అప్పుడు అదొక స్థలం అయితే ఇచ్చారు, ఎట్లా వస్తాయి డబ్బులు? అప్పుడు నేను ఆలోచించుకున్నానండి. అంతా భగవంతుడి మీదే భారం వేసుకున్నాను, ఆ బాబా మీదే భారం వేశాను. ఆ బాబా మీదే భారం వేసేసి ఎలా ఎలా అనుకునే సమయంలో మా తమ్ముడు, అప్పటికే మా తమ్ముడు కొంచెం బిజినెస్లో ఉన్నాడండి. మా అమ్మ వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు, ఫైనాన్స్ బిజినెస్. అప్పుడు వాళ్ళిద్దరూ నాకు వడ్డీ లేని డబ్బులు ఇచ్చారండి. వడ్డీ లేకుండా డబ్బులు ఇచ్చారు. నా ఒంటి మీద ఒక్క గ్రాము కూడా తాకట్టు పెట్టకుండా ఆ డబ్బులతోటి నేను ఇల్లు కట్టించుకున్నానండి. నేను ఇల్లు కట్టించుకున్నానంటే పెద్ద భవనం కాదండి, మేము ఉండడానికి తిని పడుకునేదానికి ఉండేటట్టుగా ఇల్లు కట్టించుకున్నాను. ఆ ఇల్లు కూడాను 2 పోర్షన్లు చేసి ఇల్లు కట్టించుకున్నాను. ఆ 2 పోర్షన్లో ఒకటి రెంట్కి ఇచ్చాను, ఒకటి మేము ఉన్నాము. ఆ రెంట్ డబ్బుల్ని మా అమ్మ వాళ్ళకి, మా తమ్ముడికి, మా అమ్మకి అప్పు తీర్చాలన్న ఉద్దేశంతో ఆ రోజు కూడా నేను పుట్టింటి వాళ్ళ సొమ్ము ఆశించలేదండి.
అప్పుడు కూడాను అది అప్పు తీర్చాలని నేను అనుకొని అది రెంట్కి ఇచ్చాను. ఇక అక్కడి నుంచి నేను వెనక్కి తిరిగి చూడలేదండి. ఇక తర్వాత ఆయన లీలలు నాకు చెప్పను అలవి కాదండి, వర్ణనాతీతం. నేను ఎంత గొప్పగా బతికానో, ఎంత గొప్పగా ఉన్నానో అవన్నీ మళ్ళా ఇంకొక ఎపిసోడ్లో చెప్తానండి. ఇప్పుడైతే నేను ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు బాబా భక్తురాలనండి. అందరూ అంటారు కదా సాయిబు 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 అని. సాయిబు అయితేమి ఎవరైతే ఏమండి, మనకి చెయ్యి అందించిన వాళ్ళు దేవుళ్ళు కదండి. ఆయన సాయిబు అని ఎవరు చెప్పారండి? ఎక్కడ చెప్పారు అసలు? ఆయన ఎక్కడన్నా చెప్పాడా, ప్రకటించాడా? ఆయన సాయిబు అయితే శ్రీరామనవమి ఎందుకు చేసుకుంటాడు, దసరా ఎందుకు చేసుకుంటాడు, దీపావళి ఎందుకు చేస్తాడు? ఎందుకు చేస్తాడండి? బట్టలు సాయిబులు బట్టలు వేసుకున్నంత మాత్రాన ఆయన సాయిబు అయిపోతాడా? ఒకవేళ అయినా కూడా పర్వాలేదండి, అయిపోతాడా? ఇప్పుడు దీక్ష తీసుకుంటారు, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటారు, వాళ్ళు బ్లాక్ డ్రెస్ వేసుకుంటారు. వాళ్ళ అయ్యప్ప స్వామి చెప్పాడా వేసుకోమని? కాదండి. ఇవన్నీ మనం మా మధ్యలో కల్పించుకున్నాయి. ఆయన నిరాడంబరంగా ఉండాలి అనుకున్నాడు కాబట్టి ఆయన ఆ బట్టల్లో ఉన్నాడు, అంతేగాని ఆడంబరంగా ఉండాలని అనుకోలేదు. కాబట్టి నేనైతే బాబా గురించి కొన్ని విషయాలు మళ్ళా చెప్పాలని నేను అనుకుంటున్నాను. నేను బాబా విషయంలో ఏమేమి సంఘటనలను ఎదుర్కొన్నాను, నా జీవితంలో ఏమేమి జరిగాయి, ఎన్ని మంచి పనులు జరిగాయి అనే విషయాలన్నీ నేను వివరంగా మీకు కొంచెం కొంచెం చెప్తాను. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి క్వశ్చన్ అడగండి. నన్ను బాబా గురించి క్వశ్చన్ అడగండి, నేను చెప్తాను. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి.